What do you do?
నేను పొద్దున్న లేచి పాలు తాగి ఎదుస్తూ.
అమ్మని ఇబ్బంది పెడతాను. <laughs> నీకు పింకీ అంటే ఎందుకు ఇష్టం?
ఎందుకంటే పింకీ నాకు డైపర్లు, ఆడుకోవటానికి బొమ్మలు ఇస్తుంది.
అందుకే. నీ ఫస్ట్ శాలరీతో ఏం చేస్తావు?
నా డైపర్స్ ఇంకా పాల కోసం తీసుకున్న లోన్ ఈఎంఐలు కట్టేస్తాను.
నీకెవరిష్టం, అమ్మా లేక నాన్న?
నాకు మా మేనత్త కూతురు పింకీ అంటే ఇష్టం.
నువ్వెందుకింత అందంగా ఉన్నావు?
ఎందుకంటే నేను న్యాచురల్ బ్యూటీ కాబట్టి.
మీ అమ్మా నాన్న ఏం చేస్తూ ఉంటారు?
మా అమ్మ నాన్న జాబ్స్ చేస్తూ ఉంటారు. నేను ఇంటిలో అన్ని పనులు చేస్తూ ఉంటాను.
ఏరా, నీలాగా మంచిగా ఉండాలంటే ఏం చేయాలరా?
ఏం లేదు, అమ్మ మాటినండి చాలు.
ఏంటి ఇంత హ్యాపీగా ఉన్నావు?
మా సార్కి మీ కూతురు బాగుంటుందంటే మీ పేరెంట్స్ని తీసుకురా అన్నాడు.
సంబంధం కోసమేమో. నువ్వు ఎందుకు ఇంత అందంగా ఉన్నావు?
నేను మా అమ్మలా మేకప్ వేసుకోను కాబట్టి.
మీ అమ్మగారు ఏం చేస్తూ ఉంటారు?
మా అమ్మ నాకు రోజుకి ఇరవై సార్లు డైపర్ మార్చుతూ ఉంటుంది. Hi friends. <laughs>
మేము దుబాయ్ వచ్చాము, చూడండి వెనకేముందో.
ఏం చేస్తుంటావు?
రాత్రంతా ఏడుస్తాను, పగలు పాలు తాగి నిద్రపోతాను.
మీ మతం నిన్ను ఎందుకు కొట్టింది?
నాకేం ఇష్టం అంతే. పక్క క్లాస్లో పింకీ అన్నాను.
అంతే వాయించేసింది.